ఓం శ్రీ సాయిరామ్. 1966 సంవత్సరం డిసెంబర్ నెల సనాతన సారథిలో భగవాన్ శ్రీ సత్యసాయి బాబా వారు ఇచ్చినటువంటి ఉపన్యాసములు కొంత భాగం తెలుసుకుందాం. సాయిరామ్. కృతయుగమున ధ్యానం, త్రేతాయుగమున యజ్ఞం, ద్వాపరయుగమున అర్చనం, కలిలో నామస్మరణం. నామమయమును తెలుసుకుంటే మాత్రం చాలదు. ఈ మందులో ఈ విటమిన్ ఉన్నది అని తెలుసుకుని వర్ణిస్తే అంత మాత్రముతో రోగ నివారణ కాదు. ఆ మందుని ఆరగించాలి, అప్పుడే రోగం కుదురుతుంది. రామ కృష్ణ అని ఉచ్చరించినంత మాత్రమే లాభం లేదు, దానితో భావం కూడా చేరాలి. అప్పుడే నామం చేసినటువంటి ఆనందం అందుకోగలం. ప్రతి మానవుడు శాంతి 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 అని కోరతాడు. కోరేదేమొ శాంతి సంతోషములను, కానీ చేసేదంతా అశాంతి పనులే. జిల్లేడు చెట్టును పెట్టి మామిడి పండు కావాలంటే ఎట్లా వస్తుంది? జిల్లేడు కాయలో ఉండేదేమో దూది, మామిడి పండులో ఉన్నదేమో రసం. శాంతి కావాలంటే దాన్ని పొందే దృఢ నిశ్చయాన్ని సంపాదించాలి. ఏ పదార్థము కావాలంటే ఏ మార్గం అనుసరించాలనేటువంటి విచారణ చేయాలి. మానవుడు అన్ని శక్తి సామర్థ్యాలు సంపాదించాడు. దీన్ని చూస్తే నాకు ఒక్కొక్కసారి నవ్వు వస్తూ ఉంటుంది. ఒక పక్షి ఎన్నెన్నో మైళ్ళ దూరంలో ఉండేటువంటి మాంసాన్ని కనిపెట్టుకొని అక్కడ చేరుతుంది. కానీ కొన్ని గజముల లోపలే దాన్ని పట్టుకోవటం కోసం పరచబడినటువంటి వలను కనుగొనలేక తాను ఆ వలలో చిక్కుంటుంది. అదే రీతిగా మానవుడు తన బంధనమును తెలుసుకోడు. మానవ జీవితమును సార్థకం చేసుకోవాలంటే ఒక నామస్మరణ చాలు, దానికి మించినది లేనే లేదు. ఎన్ని చేసినా చిత్తశుద్ధి మాత్రం ప్రధానం. మన ఇంటి లోపల ఉప్పు, పప్పు, చింతపండు, ఇంకా దానికి కావలసినంత కూరగాయలు, మిగతా సామగ్రిలు అంతా ఉండవచ్చు. వంట చాలా బాగా చేసే వంటవాడు కూడా ఉండవచ్చు. కానీ చేసే పాత్రలో కళాయి లేకపోతే చిలుము పట్టిపోతుంది. జపము, తపము, ధ్యానము, యోగము అంతా కేవలం ఉప్పు వంటివే. హృదయ పాత్రము శుద్ధముగా ఉండినప్పుడే ఇవి అంతా కూడా సక్రమంగా వినియోగమవుతాయి. 50 సంవత్సరాలు, 60 సంవత్సరాలుగా రామాయణ పారాయణ చేస్తుంటారు. కానీ అణు మాత్రమైన హనుమంతుని తత్వాన్ని పొందలేదు. ఆచరణ చాలా ప్రధానం. హనుమాన్ తత్వం, రాధాతత్వం, చైతన్యతత్వం చెప్పితే మాత్రం ఆ తత్వాన్ని పొందలేము. భజన చేయమంటే నోటితో పాడితే మాత్రం చాలదు. టేప్ రికార్డు కూడా పాడుతుంది, రేడియో కూడా పాడుతుంది. నామంతో భావం కూడా చేరితేనే ఆనందం. భగవంతుడు భావప్రియుడు కానీ బాహ్యప్రియుడు కాదు. ఒక రాజు ఒక భవనం కట్టడానికట ఒక కాంట్రాక్టర్ని పిలిచి, నాకు గంట్లు లేనటువంటి నునుపు కర్రలు కావాలి, కావలసినంత ధనం ఇస్తానని అన్నాడట.
సరే, కాంట్రాక్టరు గంట్లు లేనటువంటి కర్ర కోసం ఊరంతా వెతికాడు. ఏ కర్ర సూచన కొంచెం దూరం నునుపుగా బాగా ఉంటుంది, కానీ తర్వాత ఒక గంట అయినా వస్తుంది. వెతికి వెతికి కర్ర కోసం ప్రయత్నించాడు. చుట్టి చుట్టి నిరాశపడిపోయాడు. అప్పుడు ఒక అరటి తోట దగ్గరకు వచ్చాడు. అరటి చెట్టును చూశాడు. ఆ రాజు అడిగినట్లే ఉంది అని అరటి చెట్టును తీసుకొని రాజు దగ్గరకు పోయాడు. అది చూచి ఆ రాజు, నేను అడిగినటువంటి నునుపు ఉంది కానీ దీనిలో పట్టుత్వం అంటే భద్రత లేదే అన్నాడు. పైతట్టు నునుపుగా ఉంటే మాత్రం లాభం లేదు. పైతట్టు ఎంత బాగా ఉంటామో అదే రీతిగా భావంలో కూడా శుద్ధి ఉండాలి. సశేషం సాయిరాం.
సమస్తలోకాః సుఖినో భవంతు. సమస్తలోకాః సుఖినో భవంతు. సమస్తలోకాః సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. జై బోలో భగవాన్ శ్రీ సత్యసాయి బాబాజీ కీ జై. జై సాయిరామ్, జై జై సాయిరామ్.
ఆత్మీయులకు మనవి, ఈ ఛానల్తో పాటుగా లెరన్ భగవద్గీత, లైవ్ గీత అనేటువంటి భగవద్గీతకు సంబంధించినటువంటి ఛానల్ను స్వామి నా చేత చేస్తున్నారని మీకు తెలియజేపరుస్తున్నాను. దీనికి సంబంధించినటువంటి లింకు డిస్క్రిప్షన్లో చూడవచ్చు. సాయిరామ్.